సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తున్న విషయం తెలిసిందే. టాలీవుడ్తో పాటు అన్ని చిత్ర పరిశ్రమల్లో వన్స్ మోర్ అంటున్నారు సినీ ప్రియులు. అయితే మిగతా వాటిలతో పోలిస్తే తెలుగులో కాస్త ఎక్కువ చిత్రాలు అప్పట్లో సూపర్ హిట్ అయ్యి ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. హీరోల బర్త్డేతో పాటు స్పెషల్ అకేషన్ సందర్భంగా సినిమాలను రీ రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. భారీగా వసూళ్లు కూడా వస్తుండటంతో మరింత ఆసక్తి కనబరుస్తున్నారు. ఫోర్ కే క్వాలిటీతో ఇప్పుడు రిలీజ్ అవుతున్న అప్పటి చిత్రాలను ఆడియన్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. థియేటర్లకు తరలి వస్తున్నారు. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా blockbuster hit Indra re release అవ్వగా భారీ రెస్పాన్స్ వచ్చింది. ఇరవై రెండేళ్ల క్రితం థియేటర్లో ఎలాంటి సందడి నెలకొందో ఇప్పుడు అంతకుమించి రెస్పాన్స్ వచ్చింది. బాక్సాఫీస్ వద్ద వేరే లెవెల్లో కలెక్షన్లు వచ్చాయి. అదిరిపోయే రీతిలో అరవై ఒక్క వేల ఏడు వందల డాలర్లు వసూలు సాధించి రికార్డు క్రియేట్ చేసింది. అయితే అన్న వంతు అయ్యింది, ఇప్పుడు తమ్ముడు వంతు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ మూవీ సెప్టెంబర్ ఒకటవ తేదీన రీ రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. పవన్ బర్త్డే సందర్భంగా ఒక్కరోజు ముందే ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్. దీంతో ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికో లెక్కుంది, నా తిక్కేంటో చూపిస్తా అంటూ పవన్ చెప్పిన డైలాగులకు మరోసారి ఈలలు వేసేందుకు సిద్ధమవుతున్నారు. హరీష్ శంకర్ తీసిన గబ్బర్ సింగ్ అప్పుడు ఎలా ఉర్రూతలూగించిందో ఇప్పుడు కూడా అదే మోనియోను రిపీట్ చేస్తుంది. నార్త్ అమెరికాలో వందకు పైగా లొకేషన్లో రీ రిలీజ్ కానుంది. అక్కడ సెప్టెంబర్ ఒకటవ తేదీ హాలిడే కావడంతో పెద్ద ఎత్తున వసూళ్లు రానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైపోయాయి. దీంతో ఫ్యాన్స్ టికెట్లను తెగ కొనేస్తున్నారు. ఇప్పటి వరకు నార్త్ అమెరికాలోని యాభై ఐదు సీన్లో పదిహేను వేల డాలర్లు ఫ్రీ బుకింగ్ రూపంలో వసూలు చేసింది గబ్బర్ సింగ్. దీంతో ట్రేడ్ పండితులు షాక్ అయిపోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు రీ రిలీజ్ అయిన సినిమాల్లో ఆల్ టైమ్ హైయెస్ట్ గ్రాసర్గా గబ్బర్ సింగ్ నిలిచే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. అందుకు అనుగుణంగా మూవీ దూసుకెళ్తుందని అంటున్నారు. అంతేకాదు, ఇటీవల వచ్చిన చిరంజీవి ఇంద్రా రీ రిలీజ్ రికార్డును కూడా గబ్బర్ సింగ్ బ్రేక్ చేస్తుందని అభిప్రాయపడుతున్నారు. మరి గబ్బర్ సింగ్కు ఎలాంటి వసూళ్లు వస్తాయో, ఇంద్రా కలెక్షన్ను క్రాస్ చేస్తుందో లేదో వేచి చూడాలి.